అందరికీ నమస్కారం అమ్మా. సంతానం లేని దంపతులు అందరూ చాలా దూరాల నుంచి మనల్ని నమ్ముకుని ఇక్కడికి వస్తున్నారు. చాలా జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ విజయవాడ వాళ్ళు కాకుండా వేరు వేరు జిల్లాల నుంచి వస్తున్నారు. వారందరికీ మధ్యాహ్నం మన పేషెంట్లు మరి బయటికి వెళ్ళేటప్పుడు భోజనానికి ఇబ్బంది అవుతుంది. కొంతమంది అయితే దారి తప్పిపోతున్నారు, కొత్త ప్రదేశాలు కదా, దారి తప్పిపోతున్నారు. వర్షం అలాంటిది వచ్చినప్పుడు ఇక్కడి నుంచి నడుచుకుంటూ అంత దూరం వెళ్ళాలన్నా కూడా వర్షంలో చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి ఏం చేయాలి అని పరిష్కారం ఆలోచిస్తూ మేము భోజనాన్ని మనం ఇక్కడికే తీసుకొచ్చి పెడితే మరి అది అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఆ టైంకి ఆకలేస్తుంది కాబట్టి అది పెడితే వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో మరి ఇక్కడ నిత్యము అన్నప్రసాద వితరణ జరగాలి అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి కాబోయే మాతృదేవతలు, పితృదేవతలకి, అతిథులకి మరి భోజనం పెట్టుకోవడం అనేది మా మహద్భాగ్యంగా భావించి మేము ఈ భోజన పథకాన్ని ప్రారంభించుకున్నాం. కానీ లయన్స్ ఇంటర్నేషనల్ అని ఒక సేవా సంస్థ ఉంది. దాంట్లో నేను రీజనల్ చైర్మన్గా ఉన్నాను. అలాగే నా శ్రీమతి పావని, ఆవిడ దుర్గా తేజ ప్రెసిడెంట్గాను మరి జోన్ చైర్మన్గా కూడా ఉన్నారు. అంటే జోన్ చైర్మన్ అంటే ఒక దుర్గా తేజ క్లబ్ లాంటివి ఒక 7 క్లబ్బులకి ఆవిడ అధిపతిగా ఉన్నారు. అలాగే 18 క్లబ్బుకి నేను అధిపతిగా ఉన్నాను. వీళ్ళంతా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాదాపు 210 దేశాల్లో ఈ సేవా కార్యక్రమాలు జరుగుతాయి. మేము దాదాపు వీటికి డొనేషన్స్ కింద డబ్బులు ఇస్తూ ఉంటాం, బయట సేవా కార్యక్రమాలకు ఇస్తూ ఉంటాం. అలా ఇచ్చే బదులు మనల్ని నమ్ముకుని అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళకే మనం భోజనం పెడితే బాగుంటుంది కదా, మరి బయట ఎక్కడో ఇచ్చేదానికన్నా ఇక్కడ ఇస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మేడం గారు, పావని గారు నాకు ఐడియా ఇవ్వడం జరిగింది. ఇబ్బంది పడుతున్నారండి, పెద్దవాళ్ళు అయితే దారి తప్పిపోతున్నారు, దీనికి మార్గం చూడాలంటే అయితే మనమే భోజనం తీసుకొచ్చి పెడదామంటే దానికి స్పందించి మరి మనం ఈ కార్యక్రమం పెట్టాము. మీరు అందరూ కూడా ఈ భోజనాన్ని ఎలా స్వీకరించాలంటే దేవుడిచ్చిన ప్రసాదం. మీరు గుడికి వెళ్ళారు, ఒక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం, ఒక ఏసయ్య గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం కింద, ఒక అల్లా మసీదుకి వెళ్తే అక్కడ ప్రసాదం కింద మీరు భావించి దీన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఈరోజు మనకి ఇక్కడికి శరాబందిరావు గారు వచ్చారు. వీరు మా పాస్ట్ ఆర్సీ గారు అంకమ్మ తల్లి శక్తిపీఠాన్ని స్థాపించి మరి ఎంతోమంది పిల్లలు లేని వారికి ఆ దేవత అనుగ్రహాన్ని ఇస్తున్నారు. వారి దీవెనలు కూడా మీకుంటాయి. దీంట్లో వారే ప్రత్యేకంగా అక్కడ తయారు చేయించి ఈ ప్రసాదాన్ని తయారు చేయించి వారి చల్లని దీవెనలతో ఇక్కడ తీసుకొచ్చి మరి మనందరికీ అందిస్తున్నారు. వారు కూడా మనతో ఉన్నారు ఇవాళ. అలాగే మరొకరు చైతన్య గారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండి మరి మనకి ఈరోజు మీ అందరికీ మరి అన్నప్రసాద వితరణతో పాల్గొవాలని చెప్పి వారు చాలా బిజీగా ఉన్నా ఇక్కడికి రావడం జరిగింది చైతన్య గారు. అలాగే మన అభయ క్లబ్ ప్రెసిడెంట్ Vasudevarao garu, వారు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వారి పనులన్నీ మానుకుని ఇక్కడికి రావడం జరిగింది. అభయ క్లబ్ సెక్రటరీ విష్ణువర్ధన్ రావు గారు, వారు ఒకరు మనతో ఉన్నారు. అలాగే దుర్గా తేజ ప్రెసిడెంట్ ఏమో పావని గారు, మరి సెక్రటరీగా జ్యోతి గారు, వీరందరూ కూడా మనతో ఉన్నారు. వీరందరి చేతుల మీదుగా మీరు ఈ అన్నప్రసాద వితరణని స్వీకరించి మరి మీ బిడ్డని పొందాలనే కోరికను నెరవేర్చుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.
స్వయం కృషి. చిన్నప్పటి నుంచి ఆయన యూట్యూబ్ నేను చాలాసార్లు చూశాను. ఆయన చిన్నప్పుడు ఎన్ని బాధలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు. వాళ్ళ చిన్నమ్మ గారి ఇంట్లో బందర్ దగ్గర అని ఒకసారి విన్నాను నేను. ఆ ఇంట్లో చదువుకునేటప్పుడు వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో కూడా నేను యూట్యూబ్లో ఆయన చెప్పడం, ఆయన బాధపడడం నేను చూశాను. ఆయన అంత కష్టపడి వచ్చాడు కాబట్టి ప్రతి ఒక్క పేదవాడి కష్టం ఆయన తెలుసుకున్నాడు కాబట్టి ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయం తీసుకోవడం గల కారణం ముందు మా వంటలక్క గారైన మేడం గారు, ఆమెకు ముందు thanks చెప్పాలి. ఈ అన్నదానం అనేది అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సేవదాత సుఖీ భవ సేవదాత సేవదాత. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ప్రముఖులకి నా ధన్యవాదాలు.